మీరు కానీ గెస్ చేసి ఆ సర్ప్రైజ్ ఏందనేది ఇంచుమించుగా చెప్పగలిగితే మీ కామెంట్ని అయితే నేను పిన్ చేస్తా.
నేను చెప్పేస్తాను ముందు.
చెప్పు. బండి పడిపోయింది నాయన. ఛా, ఎందుకు పడ్డావు బ్రో? పగిలిపోయినాయి ఏమన్నా? వస్తా ఉండు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome to our channel all in one Anil. నా ఆరోగ్యం కోసం అయితే చాలామంది చాలా చాలా జాగ్రత్తలు చెప్పారు. అందరికీ thank you so much అండి. వాటర్ అయితే ఫుల్గా అయితే తాగుతున్నాను అనమాట. పర్లేదు. నిన్న ఈరోజు అయితే కారు లేదు, ఖాళీగానే ఉన్నా. పాపం పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు సైకిల్ బాగా చేయించరు, సైకిల్ బాగా చేయించరు అని. అది నాకు ఖాళీ లేక కుదరట్లేదు అనమాట. ఈ చెమటలు చూసారా, నేను బాగు చేయలేదులేండి. కుర్రోళ్ళు ఎవరో అవైలబుల్ లేరు సైకిల్ పట్టుకునేదానికి, అందుకని చెప్పేసి నేనే బైక్ బయట పెట్టేసి సైకిల్ని అయితే కట్టేసాను అనమాట దానికి. అదేవిధంగా రిపేర్ చేయించిన తర్వాత కూడా మనం అట్లాగే కట్టుకుని తీసుకురావాలి. ఈరోజు హోలీ అండి. హోలీ అయిపోయిన తర్వాత మీ అందరికీ హ్యాపీ హోలీ. అంటే ఇది ఎప్పుడో వస్తుంది కాబట్టి వీడియో. ఇంకా పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు. అక్కడైతే పెద్ద టీవీ ఉంది కదా, కార్టూన్స్ అవి చూసేదానికి. మన దగ్గర టీవీలో అయితే కార్డు కట్ చేయించినాం. అది సంగతి. ఒకసారి చూపిస్తా మీకు కూడా. అంటే మా ఫ్రెండ్ ఒక అతనికి ఫోన్ చేశా, అన్న కొంచెం బిజీ రేపు వెళ్దాం అన్నాడు. కానీ మనం ఏది ఒక పట్టాన వదలం కదా, అందుకని చెప్పేసి బయలుదేరేసేసా. చూద్దాం జాగ్రత్తగా ఉండిద్దా బైక్ మీద, అది మధ్యలో ఎక్కడన్నా తేడా కొట్టిద్దా అని చెప్పి పిల్లలకి బాగు చేయించుకొచ్చి హోలీ కానుకిద్దాం. అదండి విషయం. ఇదిగోండి చూపిస్తా. ఇదిగోండి ఈ మాదిరిగా కట్టేశారు వీళ్ళు. పిల్లలు చల్లకుండా వీళ్ళు వచ్చేసారు. కుక్క మొక్కలారా.
చేపించావు
ఇప్పుడే వెళ్తున్నామ్మా. ఏంది అప్పుడే వచ్చారు?
చీకటి అయిపోతుంది అందుకే వచ్చా.
ఏది ఇదేనా చీకటి అంటే?
నాన్న ఇటు వెళ్ళబాక, నాన్న ఇటు వెళ్ళబాక, అటు నుంచి వెళ్ళు.
అక్కడ హోలీ జరుపుకుంటాకి నీళ్లు తెచ్చుకుంటారు.
ఏ
ఆ నీళ్ళు కొడుతున్నారు.
నీ మీద పడితే నీళ్ళు.
అవునా, నా మీద ఎందుకు పోతారు?
నా మీద కొన్ని పడ్డాయి.
నాన్న మేము స్నానం చేసేటప్పుడు మేము ముగ్గురు చల్లుకుంటాం.
స్నానం చేసేటప్పుడు హోలీ చల్లుకుంటారా? సరే సరే సరే. అన్నం తినారా? లేకపోతే లోపల అన్నం తినండి. సరే నేను బాగా చేసుకో తల్లి.
ఆడ బాబు చేయించుకొచ్చినారు తక్కువ.
బాబా ఏ ఈ ఎన్సీ అండి, ఈ పొగ్గల మాకుంది. ఇటు రచ్చి వస్తారా ఎక్కడన్నా? సీతారాం నువ్వు చెప్పు,
బాగా చేయించుకొస్తాను.
సీతారాం చెప్పు.
బాగా తెచ్చుకొచ్చేటప్పుడు
నువ్వు
బాగా
అన్సి అంటుందండి బాబు చేయించుకురా అంటుంది. బాబు అంట, బాబు చేయించుకురా ఏందో మరి.
బాబు
బాబు చేయించురా అంటుంది.
అట్లా అంటే
సరే జాగ్రత్త ఇంటికాడ. సరేనా? బాయ్.
నువ్వు సైకిల్ బయట తీసావు.
డాడీ బాగు చేయించుకురాగానే తక్కుంటాం మేము.
ఎందుకు?
నేను ఫస్ట్
ఫస్ట్ ఎవరు ఇరగొడతారు సైకిల్ని? అందుకే ఇప్పుడు షెడ్కి వెళ్తుంది.
అక్క ఎరకొట్టింది అప్పుడు ఆపలేదు, అక్కడ పడేసింది.
సరే, హోలీ గిఫ్ట్ మీకు ఇది. సరేనా?
స్నానం చేసేటప్పుడు జలుకుంటాను అయినా.
సరే జల్లుకోండి. అదండి విషయం. మనమైతే బయలుదేరదాం.
ట్రైన్ కనబడింది చూడు ఇటు.
చూసాను, నేను చూసి కట్టా. సరే మరి లత.
Bye daddy.
పర్లేదండి, నిదానంగా వెళ్తున్నా, బాగానే ఉందని అనుకుంటున్నా. ఇంకా దగ్గరకు వచ్చాం, ఒక కిలోమీటర్ లోపే ఉంటుంది. షాప్ దగ్గరకి అయితే వచ్చానండి. అన్న అయితే రాలేదు, క్లోజ్ ఉంది షాపు. వాస్తవానికి నేను ఉదయం 11:30 టైంలో సిగ్నల్స్ ఇక్కడే వస్తున్నాయి కదండి, ఈ ఊరే వస్తే అడిగా, అన్న భోజనానికి వెళ్తున్నారా అంటే, వెళ్తున్నాను తమ్ముడు, 5 గంటలకు వస్తానన్నాడు. మనకు 5 నిమిషాల తక్కువ 5 అయింది, మనం 5 నిమిషాల ముందే వచ్చాము. కానీ అన్న బైక్ ఇక్కడ పెట్టి ఎక్కడికో వెళ్ళాడంట, వస్తాడేమో చూద్దాం. ఏ టైం అయినా బాగు చేసిస్తే చాలు, ఇంత కష్టపడి వచ్చినందుకు. అరగంట తర్వాత వచ్చాయండి అన్న. మనం వెళ్ళి దాని పొజిషన్ చెప్పేసి బాగు చేపిద్దాం.
సోల్ మొత్తం కూడా తీసుకోవాలి, మొత్తం అల్లుకొని చేసుకోవాలి మళ్ళీ.
అవునా?
సోల్ మొత్తం ఫెయిల్ అయిపోయినాయి, మొత్తం కూడా తీసేయాలి, మళ్ళీ అల్లాలి. ఏదైనా కొత్త సోల్ పడితే ఏదైనా ఒకటి రెండు వేసి చెయ్యాలి మళ్ళీ. అది సైకిల్ ఇచ్చేళ్తా లేకపోతే మరి రేపు వస్తారా?
ఈరోజు అవదా?
అవును, మొత్తం కూడా వేయాలి, ఈ టైర్ కూడా తీసేయాలి, రింబడి సోల్ మొత్తం కూడా తీసి మళ్ళీ అల్లుకు రావాలి, మళ్ళీ అల్లాలి.
సరే సరే. అదండి చూశారు కదా, అని చేయాలంట సైకిల్కి అయితే. పిల్లల ఆనందం అయితే కొంచెం పోస్ట్ పోన్ అయింది. ఇంకా 250 అయిద్దంట అన్నకి. ఇంకేమైనా ఎక్స్ట్రా సోలు ఇవి పడితే చేసేదానికి ఇంకో 50 ఎక్స్ట్రా అడిగారు. 200 అయితే ఇచ్చి వస్తున్నాను అనమాట. ఇదే 200 ఎప్పటి నుంచో <laughs> లేక కాదు, టైం సరిపోక అనమాట. అట్లయితే సరే జరిగింది. రేపు మధ్యాహ్నం ఫోన్ చేస్తా, అదే రమ్మన్నాడు 11, 11:30, 11 గంటల టైంలో, ఆ టైంలో ఇస్తా అన్నాడు అనమాట. ఇది సంగతి. మిస్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు ఆనందం.
సైకిల్ ఏది?
సైకిల్ అన్నారు, అది పనికిరాదంట. ఇంకా నిజంగా పనికిరాదంట. ఇంక ఉల్లిపాయలు వేసుకుంటామే అన్నారు. పడతావు. ఏంది హోలీ చేసుకుంటలేదా?
చేసుకుంటా.
ఎందుకని? రంగులు లేవనా? సైకిల్ బాగు చేసి రేపు ఇస్తా అన్నాడు.
ఇప్పుడు సంతోషం.
ఇప్పుడేం సంతోషమేనా?
1000 కలలు
ఏ చూపి ఏమన్నా 1000 కళ్ళు చూపి ఒకసారి. ఇటు తిరుగు, ఇటు తిరుగు, చూపి 1000 కళ్ళు.
నానా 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 ఇటు ఆయుధం కావాలా?
అమ్మా వద్దమ్మా, తిప్పు రోడ్డు మీద రా. ఇదండి చెత్త మా నాయనమ్మ అనుకుంటా. మొత్తం జాగ్రత్త జాగ్రత్త. ఇక్కడ కొవ్వ వేసింది, ఈ కొవ్వని దహనం చేద్దాం.
రోడ్డు కాలిపోయింది.
నీళ్ళు పోయి ఎత్తుకోవచ్చు రోడ్డు మీద మరి.
నీళ్ళు పోతే ఆగదుగా, చాలా నీళ్ళు కావాలిగా.
పోయి ట్యాంకీలో ఉండే ఇక ట్యాంక్ నిండా 500 లీటర్లు ఎత్తుకొచ్చి పోయి
ట్యాంకులో నీళ్ళు అయిపోతే,
మోటార్ వేసుకుంటే వస్తాయి.
మోటార్లో నీళ్ళు అయిపోతే
మోటార్లు నీళ్ళు ఎందుకు, అది భూమిలో ఉంటాయి, భూమిలో అయిపోతే మోటార్లు అయిపోతాయి.
చదువు అంటుంది.
నాతో
వస్తున్నా నీతో తెలుస్తున్నా.
నాతో తిరుగుతున్నా చలమంట కదా కాదు చాలు ఇంకా వంగాలి పోతుందా?
కాదు, అట్ట ఎక్కువ వస్తే మొహం కాదు.
పెద్ద మంట వచ్చేస్తుంది. ఎందుకని మంచిది నీళ్ళు తీసుకురా బకెట్తో. కాలు కంట ఇవి గుచ్చుకుని అంట అచ్చింతలో. మేము కూర్చుని లాగుతుంది వీటిని. చాలా నేను తీసుకుంటా తల్లి. ఎవరు వస్తున్నారు ఆటోలో? ఆగు ఆగు, ఇంకా రాలా.
నా తెలుసు.
1 2 ఇంకొక ఆమె ఏది? చింతలు మొత్తం పెళ్లి చేసినాయండి. అక్షింతలనే అంటాం చిన్నప్పటి నుంచి వీటిని.
నేను రాసుకున్నవన్నీ
తెలుసురా కూరగాయలు తెచ్చారా?
బాగా తెచ్చేవాళ్ళకి ఇచ్చాడు. బిస్కెట్లు మేము నలుగురు తిన్నాము బిస్కెట్లు.
నాకేది
నువ్వు పనికి వెళ్ళావుగా, ఇప్పుడైతే నాకు అప్పుడు నన్ను
వచ్చాగా.
చాలా ఇంకా పోయాలి అందరికి దూది పేడ. అదే ఇందాక అడుగుతున్నారు, ఆ పేడ ఆడండి అంటున్నారు.
ఏంటి సాదా
కాజాలా?
ఆడ చేలో నన్ను తిడుతున్నారు, ఈగడ ఎక్కి వెళ్తున్నావు అని చెప్పాను. వెళ్ళగానే ఎదురొస్తారమ్మ మా పిల్లలు బండి కాడికి అని చెప్పాను నన్ను.
రెండు
అన్సక్క అక్క ఇక్కడ పిలవండి.
తిను.
పేడ తిరగనా పడతా.
ఈరోజు ఆవు పేడ తేవచ్చు అమ్మ, నేను అదే చెబుతున్నా. ఏదిటి?
ఆనంది
ఎందుకండి ఈరోజు ఈ దూద్ పేడనా ఆవు పేడ తేవచ్చుదిలే మేము ఈ రోజు అని ఇందాక చెబుతున్నా.
ఆవు
హాయ్ అండి, ఇది రెండో రోజు. మనకి సమయం అయితే అయింది. సైకిల్ తీసుకురమ్మన్న సమయం, బయలుదేరుతున్నాను అనమాట. వీళ్ళు చూడండి క్యారం బోర్డు ఆడుతున్నారు.
అది
ఈ వాటర్ బాటిల్స్ మూతలన్నీ ఏరి ఆ సర్కిల్ ఉంది కదా, సర్కిల్ కదా స్క్వేర్ ఉంది కదా, స్క్వేర్లోంచి బయటకు వస్తే వాళ్ళకి కాయిన్ వచ్చినట్టు అంట. క్యారం బోర్డు లేదని చెప్పి క్యారం బోర్డు తయారు చేసుకున్నాను.
అయ్యే మకాన్ బొడ్డు.
సరే వెళ్తున్నా నేను,
బాయ్.
కానీ సైకిల్ తేవడానికి కాదు.
కార్కి.
నేనైతే కారుకి వెళ్తున్నా అండి ఒంగోలుకి. సైకిల్ తెచ్చడానికి ఎవరు లేరు, లేకపోతే తెచ్చేవాడిని.
బయట ఇది నాలుగు వచ్చినాయి.
టైం కూడా లేదు మనకి. జాగ్రత్త, పని చేసుకుని బాయ్ బాయ్ బాయ్.
నేను మూడు సరే.
రేపు ఉదయం తీసుకొస్తాము సైకిల్.
సరే.
జాగ్రత్త. ఒంగోలు వచ్చి డ్రాప్ చేసేవరకే వెళ్ళిపోయింది. డ్రాప్ చేసేవరకే 8:45 అయిందండి. ఇంటికి వెళ్ళే వరకు ఈజీగా 11 మ్యాక్సిమం అయింది. కన్ను చూడండి ఎర్రగా ఉంది, అది ఎందుకో ఉన్నటువంటి ఎర్రగా వచ్చేసింది. డ్రాప్స్ కొనుక్కుని వేసుకుంటే మనం డ్రైవింగ్కి కొంచెం హెల్ప్ అయ్యిద్ది. లేకపోతే కార్కి లైటింగ్ ఫోకస్ కూడా చాలా తక్కువగా వస్తుందండి, మనకు కనిపించట్ల రోడ్డు, చాలా స్లోగా వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అది విషయం. గ్రౌండ్ తీసుకెళ్ళప్ప, తొందరగా తీసుకెళ్ళి నువ్వన్నా, నేనైతే స్లోగా వెళ్ళాలి. అబ్బా గాలి లేదు పాడు లేదండి, కార్లో ఏసీ పని చేయట్లా. అదొక రకమైన టార్చర్ కార్లో ఏసీ పని చేయకపోతే. అదండి సంగతి. కారు అక్కడ ఉంది, ఎన్టీఆర్ సర్కిల్ అండి. ఎన్టీఆర్ గారి స్టాచ్యూ ఉంది చూడండి ఇక్కడ. ఏం బ్రో మెడికల్ షాప్ ఎక్కడ బ్రో? కన్ను గుచ్చుకుంటుంది. అబ్బా బండి పెట్టేదానికి కూడా కళే పోయింది ఒకటి, అక్కడన్నా తీసుకోవాలి. Stop, take right. ఒక మెడికల్ షాప్ దొరకాలి బ్రో.
బ్రో ఐ డ్రాప్స్ ఇవ్వండి. ఐ డ్రాప్స్ కళ్ళు గుచ్చుకోండి. సిప్లాక్స్ డి ఉందా? ఇదిగోండి సిప్లాక్స్ డి. ఇందులో రెండు ఉంటాయి, ఏం బ్లూ తెచ్చారు, పర్లేదు ఏదైనా బాగానే పనిచేసిద్ది. ఒంగోలు అండి, చెన్నై షాపింగ్ మాల్ జూడో ఉంది, అక్కడ ఆగా అనమాట. ఇది అందరికీ అన్నీ సెట్ అవ్వండి ఈ ఐ డ్రాప్స్ అనేది. మొన్న నాకు వేరేది తీసుకుంటే అది రియాక్ట్ అయింది, కళ్ళు మంటలు వచ్చేసింది. ఝాన్సీ వేసుకున్న ఝాన్సీ కూడా అలా కనిపించింది. ఈ అందరికీ అన్నీ సెట్ అవ్వమన్నమాట. ఇదైతే నాకు బాగా పనిచేసింది, చల్లగా ఉంటుంది, వేసుకున్న కాసేపటికి రిలీఫ్ వచ్చింది అనమాట. అందుకనే పని మాల అడిగేలా దీన్ని తీసుకున్నా, అదే విషయం. ఇప్పుడు కాస్త పడుకుంటే నడుమాల్చి ఒక 5 నిమిషాలు ఇది వేసుకోవచ్చు. కూలేయాలి దీనికి. వేసేసుకున్నానండి, చల్లగానే ఉంది కొంచెం, కారిపోతాయి అనమాట నీళ్ళు. 5 నిమిషాలు రెస్ట్ తీసుకో బాబు. అయిపోయిందండి 5 నిమిషాలు. ఈ ఐ డ్రాప్స్ వేసుకున్న తర్వాత ఒకటి విషయం ఏంటంటే లోపల చేదుగా ఉంటుంది నోరు. ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నా, చేదు. Ready to drive Chennai shopping mall. Bye bye. Bro వెళ్తావా వెళ్ళమంటావా? నేనే వెళ్తాను. అనుకున్నది అయిందండి. 10:30 అయితే అయింది కర్లపాలెం వచ్చేవరకు. బండిలో ఆయిల్ లేదు. అక్కడ కారు పెట్టి మళ్ళీ బైక్ తీసుకుని ఇక్కడికి రావాలంటే కనీసం అప్ అండ్ డౌన్ 4 కిలోమీటర్లు వచ్చింది. అందుకనే వాటర్ బాటిల్ ఎప్పుడు మెయింటైన్ చేస్తున్నా. ఈ వాటర్ తాగేసేసి ఈ బాటిల్లోనే పెట్రోల్ పోపించుకెళ్తా, ఇంకా రాకుండా మనం పని అయిపోయింది అనమాట. బాటిల్ ఖాళీ, పెట్రోల్ నింపుదాం. 100 కొట్టన్నా.
బండి పడిపోయింది నాయన. ఛా, ఎందుకు పడ్డావు బ్రో? సీటు కూడా పక్కకు పోయిందే. షట్, ఏమైంది నీకు? ఎందుకు పడిపోయా? పగిలిపోయినాయి ఏమన్నా? వస్తా ఉండు. తాగు బ్రో, అసలు పడిపోయావు పాపం. రెండు విషయం, గో టు హోమ్. ఏడ ఆగే పని లేదు ఇంకా. లైట్ అన్న వెలుగుతుందా? వెలుగుతుందిలే. చెప్పాను కదండి, ఈజీగా 11 అయిద్దని ఇంటికి వచ్చేవారికి. అదే 11 ఒక నిమిషం తక్కువ అయింది. నా వెనకమాల మీ వెనక ఏదో పవరుందమ్మా అన్నట్టు పొట్టి పవర్ ఉంది మన వెనకమాల. అండి సంగతి ఏమండవు? పట్టేయలేదా?
ఇప్పుడే వేస్తారట.
ఇప్పుడు వేస్తావు 11 గంటలకు వేస్తా, ఆరిపోయిద్ది.
ఆరిపోయిద్దానిలా.
అదండి సంగతి. నిన్న సైకిల్ కోసం మొదలైన ప్రయాణం ఈరోజు కారుకి వెళ్ళొచ్చి ఆగిందనమాట. ఈరోజు కూడా సైకిల్ లేదు పాపం పిల్లలకి. వాళ్ళకి ఇద్దాం అనుకున్న సర్ప్రైజ్ని నేను నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నా. రేపైతే, రేపు సండే. అక్కడైతే ఇచ్చొచ్చాను కదా సైకిల్. వెళ్ళేటప్పుడేమో వచ్చిన తర్వాత నేను ముందు అంటే నేను ముందు అని చెప్పి అనుకుంటున్నారు. మీరు కానీ గెస్ చేసి ఆ సర్ప్రైజ్ ఏందనేది ఇంచుమించుగా చెప్పగలిగితే మీ కామెంట్ని అయితే నేను పిన్ చేస్తా.
నేను చెప్పేస్తా ముందు.
చెప్పు.
ఇంకో సైకిల్ కొంటావా?
అంత భారీ సర్ప్రైజ్లు వద్దమ్మా, అది వాళ్ళకి సర్ప్రైజ్ అవ్వదు, నాకు బిగ్గెస్ట్ సర్ప్రైజ్ అయ్యిద్ది. అదైతే కాదండి, మీరైతే హింట్ కూడా ఇస్తున్నాను. అదే నేనైతే సైకిల్ ఇచ్చి వచ్చాను కదా, వెళ్ళక ముందు నేను ముందు దొక్కుతా, వచ్చిన తర్వాత నేను ముందు దొక్కుతా అని చెప్పి అన్నారు. దానికి సంబంధించి సర్ప్రైజ్ అనమాట. జస్ట్ గెస్ చేయండి, పెద్ద ఇదేం కాదులేండి, ఊరికే చిన్నగా గెస్ చేసి కానీ ఇంచుమించుగా.
ఆహా, ఆగు, ముందే చెప్పు, హింట్ అన్నావు.
అదే హింటు.
ఏమిచ్చా?
ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు తీసుకొచ్చిన తర్వాత నేను ముందు దొక్కుతా, నేను ముందు దొక్కుతా అన్నారు, అదే హింటు.
అంటే ఎవరు ముందు తొక్కుతారన్నా?
దానికి సంబంధించి కాకపోతే ఈ సర్ప్రైజ్ నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది. కామెంట్ అయితే చేయండి. ఉంటానండి, బాయ్.